సిద్ధార్థ ప్రభుత్వం మీద చేసిన వ్యాఖ్యలపై మీరు ఏ రకంగా స్పందిస్తారు?
ఏమని చేశారు
అదే నాని కిరాణా కొట్టు నడుపుకోవడం రైట్, సినిమా థియేటర్లు నడుపుకుంటాను.
సినిమా థియేటర్ల కలెక్షన్ల కంటే కిరాణా కొట్టులో కలెక్షన్ ఎక్కువగా ఉంది, ఆ పక్కనే ఉన్న కిరాణా షాపుల్లో అని చెప్పేసి.
కిరాణా కొట్టు నడుపుకుంటున్నాడు.
తెలియదు మరి. ఆయన ఏ ఊర్లో ఉన్నారో, ఆయన ఎక్కడ ఉంటారో, ఎక్కడ ఏ కిరాణా షాపు లెక్కలు ఆయన చూసారో నాకు తెలియదు కదా. ఏ సినిమా హాల్ పక్కన ఏ కిరాణా కొట్టు ఉందో ఏ ఊర్లో తెలియదు. ఆయన ఏ కిరాణా కొట్టు ఏ సినిమా హాల్ లెక్కలు లెక్కెట్టారో తెలియదు, నాకు తెలియదు కదా. తెలుసుకున్నాక మాట్లాడదాం.
మేమిచ్చే
అంటే బహుశా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారంటే బాధ్యతాయుతంగా ఇచ్చుంటారని నేను అనుకుంటున్నాను. సినిమా హాల్ కౌంటరును పక్కనే ఆనుకున్న ఎచ్చాల కొట్టు కౌంటరు రెండు లెక్క పెట్టి చెప్పుండొచ్చు బహుశా ఆయన.
మేం కట్టే ట్యాక్సులతోనే మంత్రులు లగ్జరీ అనుభవిస్తున్నారని హీరో సిద్ధార్థ వ్యాఖ్యలు.
మీరు తగ్గించాల్సింది సినిమా టికెట్ రేట్లు కాదు, మీ విలాసాలు.
సిద్ధార్థ్ గారు ఎక్కడ ఉంటారు?
ఏ రాష్ట్రం?
ఎక్కడ?
మద్రాసు.
ఏమ్మా చెన్నై.
చెన్నై
చెన్నై బహుశా స్టాలిన్ గారి గురించి అని ఉంటాడేమో ఆయన, అంతే ఉంటుంది కదా.
ఏపీ టికెట్లకు సంబంధించి స్పందిస్తున్నారు.
ఏపీ టికెట్లు మెడ్రాస్లో ఉండే ఆయన ఏపీ టికెట్లు ఆయనకి ఇక్కడ ట్యాక్స్లు, ఆయన ట్యాక్స్ ఇక్కడ కడుతున్నాడా మమ్మల్ని అంటాకి? మరి మమ్మల్ని ఎప్పుడు చూశాడా మేము విలాసంగా బతుకుతున్నామో, ఎలా బతుకుతున్నాము? ఎప్పుడన్నా మా మా ఇళ్ళకి వచ్చి లేకపోతే మాతో వచ్చి మా సెక్రటరీకి వచ్చి చూసుంటే ఆయన మాట్లాడతాక అవకాశం ఉంది. బహుశా మీరందరూ ఊరికే మాకు ఆపాదిస్తున్నారు కానీ అతను అన్నది స్టాలిన్ గారి గురించి, వాళ్ళ వాళ్ళ మంత్రుల గురించి అని ఉంటాడు. ఆయన కట్టే ట్యాక్స్ అక్కడే కదా. లేదా మోడీ గారి గురించి అమ్మాలి, అంటే ఇంకెవరి గురించి అంటాడు? అసలు ఆయన ఇక్కడికి ఏం సంబంధం లేదు కదా ఇక్కడ మమ్మల్ని అంటాయి. ఊరికే మీకు మేము లోకు కాబట్టి మిమ్మల్ని అన్నాడు మిమ్మల్ని అన్నాడు మమ్మల్ని అంటే ధర్మంగా అతను అన్నది, అతను ఉండే తమి తమిళనాడులో, జీవించే తమిళనాడులో, అతను ట్యాక్సులు కట్టేదాన్ని అంతే. అతను ఎచ్చాలు కొనుక్కున్నా, సబ్బులు కొనుక్కున్నా, సామాను కొనుక్కున్నా, వస్తువులు కొనుక్కున్నా, ట్యాక్స్ జిఎస్టీ కట్టినా అక్కడే కదా కట్టేది.
ఏమన్నా ఆధార్ ఆయన ఆధార్ కార్డు అక్కడ ఉంది.